జ్ఞానములోన మిత్రులతో కలిసిపోయి, ఈ మిడిమిడి జ్ఞానములోన మిత్రులతో కలిసిపోయి, అరక్షిత లైంగికంతో.
ఓకేనా?
హెచ్ఐవిని దూరం పెడదాం, వ్యాధిగ్రస్తులను ఆదరిద్దాం.
మన వారియర్స్ మీ అందరే, ఆశా, ఏఎన్ఎంస్, అంగన్వాడీ టీచర్స్, మీ అందరే మన అన్ని పని ఫీల్డ్ లెవెల్లో తీసుకుపోతున్నారు. మీ అందరే మన అన్ని పని మంచిగా చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మన 1.5 ఇయర్ క్రితం ఓన్లీ ఫర్ మెడికల్ డిపార్ట్మెంట్ ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు ప్రోగ్రామ్ ఏంటి అని. మనకి గర్భిణీ స్త్రీ చాలా వరకు వాళ్ళది డెత్ కేసెస్ వస్తున్నాయి యాన్యువల్లీ. అదే మెటర్నల్ మోర్టాలిటీ అనమాట. మెటర్నల్ మోర్టాలిటీ ఏదో కారణంతో కావచ్చు, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కావచ్చు, లేకపోతే లేట్ అంబులెన్స్ రావడం కావచ్చు, లేకపోతే అనీమియా కావచ్చు, లేకపోతే ఇన్ టైంలో డాక్టర్ లేక కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మన వచ్చిన ఉన్నప్పుడు నుంచి ఏమైతుంది అంటే, జిల్లా కలెక్టర్ వారిగా మన మెటర్నల్ మోర్టాలిటీ డెత్స్ ఎందుకు అయింది, అది అనాలిసిస్ రిపోర్ట్స్ చూస్తాము. అది ఎందుకు అయినాయి అప్పుడు మాట్లాడిన ఉన్నప్పుడు మీ పిఓస్ చెప్పారు నాకు, అంటే హై రిస్క్ కేసెస్ చాలా హై ఉన్నాయి మన జిల్లాలో. చాలా మందికి లేట్ ప్రెగ్నెన్సీ ఉన్నాయి, చాలా మందికి హై బీపీ ఉంది, రక్తహీనత ఉంది. కానీ కొన్ని సందర్భంగాలో అది ఫాలో అప్ తక్కువ వల్ల, ఇన్ టైంలో సరిగా లేక వల్ల, లేకపోతే ఏదో హార్ట్ ప్రాబ్లం డెవలప్ అయిన వల్ల, అలాంటి కారణంతో డెత్ చాలా పెరుగుతుంది. అవునా కాదా? మీ అందరూ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
అవును కదమ్మా.
సో ఇది ఖచ్చితంగా మనం తగ్గించాలి ఆ ఆలోచనతోటి ఒక మిషన్ లాగే మన ఇది ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మీ అందరూ చాలా హెల్ప్ చేశారు.